నెలలే.
<chuckles>
ఉమ్.
చెప్తా.
ఈ ఊరి పేరేందన్నా?
కాకాని వారిపాలెం.
కాకాని వారిపాలెం మండలం,
కారంపూడి.
కారంపూడి మండలం.
హ్మ్.
మీ పేరు సార్?
సాంబశివరావు.
సాంబశివరావు గారు.
హ్మ్.
ఇది మొత్తం పొలం ఎంత సార్? ఇది అరవై సెంట్ల స్థలం, అరవై సెంట్లు పొలం.
అరవై సెంట్లు. ఆ! అంతే.
ఇది రెండు వేల రెండు ఇండస్.
ఆ!
ఈ ఏ నెల వేశారు సార్?
పదో నెలండి.
అంటే అక్టోబర్ తారీఖు అని గుర్తుందా?
హ్మ్. నాలుగు.
నాలుగో తారీఖు, అక్టోబర్ నాలుగో తారీఖు ఈ రెండు వేల రెండు మీరు నాటడం జరిగింది.
హ్మ్. నాటే.
చెప్పండి సార్, ఎలా ఉంది ఇది మొదటి నుంచి?
బాగుంది సార్ ఇది.
ఎక్కడెక్కడ మీకు బాగుంది? వైరస్లోనా లేకుంటే మెయింటెనెన్స్లో ఎక్కడ మీకు ఎక్కడ కష్టం అనిపించింది?
ఇదైతే కాపు చెక్కన త్వరగా కాపుకొచ్చుద్ది.
ఉమ్. ఉమ్.
కాపు కూడా బాగానే బరువు ఉంటుంది కాయ.
ఉమ్.
బాగుందండి.
ఉమ్. నల్లి ఉందిగా మీ ఊర్లో, అన్ని చోట్ల ఉందిగా?
లేదు, నా చేలో చూడండి మీరే అసలు.
మీ చేల వరకు లేదు.
లేదు.
ఉమ్. దాని అర్థం నల్లిని తట్టుకుంటున్నట్టే.
అది.
ఉమ్.
బొబ్బరయితే తగిలింది.
ఉమ్.
నల్లయితే ఆగిపోయింది పూర్తిగా.
ఉమ్. నల్లి అయితే పూర్తిగా ఆగిపోయింది.
హ్మ్.
కొబ్బరి అంటే మీరు ఏ మందులు కొట్టారు?
ఎక్కువగానా?
ఉమ్, మీరు కొట్టిన మందులు సార్?
జంపు.
ఉమ్.
ఆహ్, పోతే ఎక్కువగా పెద్ద మందులే వాడాను.
పెద్ద మందులే వాడారు.
ఆ!
పెద్ద మందులే వాడారు.
ఎక్స్‌మోనస్.
ఉమ్. ఓవరాల్గా అయితే బాగుంది, చెట్టు బాగా ఎదిగింది.
ఆ!
మీరు మందు కట్టలు ఎక్కువ వేశారా తక్కువ వేశారా సార్?
ఆ! మౌనంగానే ఏసా.
మోయినింగ్నే వేశారు.
ఆ!
వారానికి ఎన్నిసార్లు ఎన్నిసార్లు మందులు కొడతారు సార్?
మేమా? Two times sir.
Two times, వారానికి రెండు సార్లు, రెండు సార్లు మందులు కొడుతుంటారు వారానికి వచ్చేసి.
హ్మ్.
ఇప్పుడు కూడా పూత వస్తానే ఉంది, పింద సమర్థవంతంగా అవుతానే ఉంది.
హ్మ్. బావుంది.
ఓకే, ఏమైనా కటింగ్ చేశారా?
ఆ! ఒకసారి అయిపోయింది సార్.
ఈ అరవై సెంట్లు ఎన్ని క్వింటాలు వచ్చింది సార్?
నాలుగు నాలుగు కింటాలు వచ్చిందండి దిగుబడి.
ఉమ్.
తాలుగా అయితే కాలేదు.
తాలుగైతే కాలేదు.
ఆహా! ఇది రెండో కోత కొయ్యాలి.
ఆ, మనకి డిసెంబర్ ఐదో తారీఖు మ- మనకి పెద్ద తుఫాన్ వచ్చింది.
అవును.
ఆ తుఫాన్ దాటి ఏమన్నా ఆ తుఫాన్ దెబ్బ ఏమన్నా కనపడిందా మీ దాంట్లో?
లేదండి అసలు దీంట్లో.
అప్పటికి ఎంత ఎత్తులో ఉంది తోట?
హ్మ్. ఈ హైట్ ఉందండి.
ఈ హైట్ లో ఉంది, ఒక రెండున్నర అడుగు ఎత్తులో ఉంది.
ఆ! అంతే.
అయినా కానీ దెబ్బ తినలేదు.
ఆహా!
మరి తుఫాన్ పోయిన తర్వాత వచ్చారా కాయలు?
ఆ! మొన్న ఈ మధ్యాహ్నానికి అవును.
ఈ మధ్యకి వచ్చారు, తాళైతే లేదు.
లేదు.
మరి ఇప్పుడు కొద్దిగా మందులు డౌన్ చేశారా?
డౌన్ ఏం చేయలేదు. కొడుతున్నా అండి కంటిన్యూషన్‌గా.
ఉమ్.
అయితే మళ్ళీ కో మిరపకాయలు కొయ్యాలని చూస్తున్నా.
మిరగాయలకు వెళ్ళని చూస్తున్నారు, ఉన్న పండుగ కూడా కోద్దామని చూస్తున్నారు. కింటానికి ఎంతమంది పట్టింటారు సార్?
ఇవా?
ఉమ్.
ఎనిమిది మందండి.
కింటానికి ఎనిమిది మంది పట్టారు.
ఆ!
ఈ కొమ్మ చూడన్నా అసలు ఎట్ట కాసిందో. మరి కాపు చిక్కనా పలసనా సార్ ఇది?
చెక్కనండి.
చిక్కన.
హ్మ్.
ఉమ్. ఎక్కడ చూసారా ఈ చిక్కన? ఇంకా వేరే వేరే వెరైటీల్లో ఏమన్నా చూసారా మీరు గత సంవత్సరం కానీ?
ఇదైతే బాగుందండి.
ఇదైతే బాగుంది.
హ్మ్.
కాయ సైజు కూడా కింద నుంచి ఒకే సైజు, చివరి వరకు ఒకే సైజు.
ఒకటే సైజండి. ఆ! ఓకే.
అసలు ఈ కాపు ఎక్కడ చూసి ఉంటారు మీరు?
హ్మ్. బానే ఉందండి. చి చిక్కగుంది.
కాపు చూడండి ఎంత చిక్కగా ఉంది. ఇక్కడ చూడండి, చిక్కగా ఉంది. ఓకే, మీ కూలి ఎంత సార్ ప్రజెంట్?
ప్రెజెంటా మూడు యాభై రూపాయలు.
మూడు యాభై.
హ్మ్.
పర్లేదు సార్. కాయ రంగు సార్?
కలరు ప సూపర్‌గుందండి.
రంగు బాగుంది. మీరు ఎంత కమ్మింటారు?
ఆ!
ఈ కింటం వచ్చేసి తేజ కింద పోయిందా?
పద్దెనిమిది వేల ఐదు వందలకి అమ్మాను.
కలంలో అమ్మారా యాడ్లోనా?
ఊర్లోనే. ఇంటి దగ్గరే అమ్మా.
ఇంటి దగ్గరే కలంలోనే అమ్మారు.
ఆ! ఆ!
అమ్మి ఎన్ని రోజులు అవుతుంది సార్?
ఒక ఫైవ్ డేస్.
ఫైవ్ డేస్ అవుతుంది. అంటే తేజ మీద తగ్గిందా?
తేజ మీద అంటే పెద్ద డిఫరెన్స్ ఏం లేదండి. ఒక వెయ్యి రూపాయలు తేడా.
ఒక వెయ్యి రూపాయలు సరే, వెయ్యి పదిహేను వందలు వేసుకో.
అవి ఆ వార కూలీ ఖర్చులు వేరు.
కూలి ఖర్చులు తగ్గినాయి, దీంట్లో తగ్గినాయి.
అవును.
పక్కాగా నమ్మకం కాసింది.
అవి అయితే పన్నెండు మంది పడతారు. ఇవి వచ్చేసి ఎనిమిది మంది పడతారు.
ఎనిమిది మంది పట్టారు. దాదాపు నలుగురు, నాలుగు మూడు పన్నెండు వందలు, నాలుగు వేల ఇరవై, పదిహేను వందలు, పద్నాలుగు వందలు, పదిహేను వందలు అక్కడ కవర్ అవుతుంది.
నాకు సరిపోయింది.
సో ఓవరాల్గా మన జనరల్ సన్నతేజలతో పోల్చుకుంటే సమానంగానే ఉంది.
హ్మ్. బాగుంది.
కానీ కాపు విషయంలో మాత్రం సూపర్.
కాపు చిక్కనే సార్.
కాపు చాలా చిక్కన, చాలా బాగుంది. సో మరి తోటి రైతులకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్?
ఈ విత్తనం అయితే బెస్ట్ అండి వేసుకుంటే. సరే, ఒక్కొక్కల వాళ్ళ మనోభావాన్ని బట్టి ఉంటుంది.
ఒకళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి, నమ్మకాన్ని బట్టి ఉంటుంది.
ఆ! అది. వేసినోడైతే మళ్ళీ వేద్దాం అనుకుంటాడు.
వేసిన వాళ్ళైతే మళ్ళీ వేద్దాం అనుకుంటారు.
ఆ!
ఇదండి పరిస్థితి. మనం ఎందుకు ఇండస్ రెండు వేల రెండు మీద ఇన్ని వీడియోలు చేస్తున్నామంటే, మనకి లాస్ట్ ఇయర్ ఒకటి రెండు ఫీల్డ్లే చూసి చెప్పడం జరిగింది నాలుగైదు రకాల కంపెనీల నుంచి. కానీ మిక్స్డ్ రిజల్ట్, బాగున్న వాళ్ళకి చాలా బాగుంది, బాగోలేని వాళ్ళకి బాగలేదు. ఆ బాగోపోవడానికి గల కారణం ఒకటి వర్షాలు లేకపోవటం స్టార్టింగ్లో, తర్వాత డిసెంబర్లో పడ్డ వాన. ఈ రెండు కేవలం వర్షాలు లేక ఒక సమస్య, సడన్గా పడ్డ తుఫాను వల్ల ఎట్టొకట కష్టపడి మనం నీళ్లు పెట్టి పండించుకుంటే ఆ తుఫాను వచ్చి చెడగొట్టిపోయింది. సో ఈ రెండింటిని ఈ రెండింటి వల్ల గత సంవత్సరం మనం నాలుగైదు రకాల కంపెనీలు చెప్పిన వాటిలో ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది. కానీ ఆ తప్పు ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ జరగకూడదు, మెయిన్ జరగకూడదు అనే ఉద్దేశంతో మేము తిరిగిన చాలా ఇరవై రకాల కంపెనీల నుంచి ఇరవై ప్రాంతాలు మేము తిరిగాము. అన్నిట్లో మాకు నచ్చింది ఇండస్ రెండు వేల రెండు ఒకటి. ఎందుకంటే గత సంవత్సరం జరిగిన తప్పు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ జరగకూడదు, మాకు కానీ అందరికీ ఎవరు జరగకూడదు ఆలోచనతోటి దీని మీద బాగా గ్రౌండ్ వర్క్ చేస్తున్నాం. అందులో భాగం మేము ఎక్కడ చూసినా సరే మాకు నచ్చింది ఏంటంటే, రైతుకు నచ్చింది ప్లస్ మాకు నచ్చింది ఏంటంటే కాపు చిక్కన, వైరస్ని తట్టుకుంటుంది, ప్లస్ మనకి వాతావరణం ఒత్తిళ్ళైనా సరే తట్టుకొని ముందేసుకున్నా వెనకేసుకున్నా సరే ఎవరికైనా ముప్పై క్వింటాలు ఈజీగా అవుతుంది. మెయిన్ వేరుకులు లేదు, తాలు లేదు. మనకి మెజారిటీ ప్రాబ్లమ్స్ ఏంటంటే మిరపంటేనే వైరస్, వేరుకులుడు, అనుకోకుండా పడ్డ వర్షాల వల్ల తాలు, ఇప్పుడు ఇప్పుడంటే ఇక నల్లి అందరికి ఉంటుంది. ఈ నల్లి బాధ కూడా, ఈ నాలుగు సమస్యల్ని సమర్థవంతంగా ఎదుర్కొని, ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ కూడా ఎల్నినో ఎఫెక్ట్ ఉందంటున్నారు. మొదట వర్షాలు ఉండవు, చివరిలో అకాల వర్షాలు పడతాయి. ఈ రెండు ప్రాబ్లమ్స్ వల్ల, ఈ రెండు సమయాల వల్ల మనం ఈ సంవత్సరం నష్టపోయాం. కాబట్టి ఆ తప్పు జరగకుండా ఉండి ఈ రెండింటిని తట్టుకొని నిలబడి రైతుని సేఫ్ జోన్లో ఉండి రైతుకు లాభంగా మారే విత్తనాలు ఏమైతే ఉన్నాయో ఆ అన్వేషణలోనే ఇది ఈ రెండు వేల రెండు మా కంటపడింది. అందుకోసం దీనికి మేము ప్రయత్నం చేస్తున్నాం. మేము దాదాపు ఎనిమిది ఫీల్డ్ చూసాము, ఎనిమిది రకాల ఎనిమిది ప్రాంతాల్లో ఆరు ఆరు వీడియోలు మాత్రమే వచ్చినాయి, మిగతా ఇద్దరు అందుబాటులో లేరు. అవి కూడా తర్వాత తీస్తాము. సో మేము చూసిన ప్రతి చోట ఎక్కడ క్యారెక్టర్స్ ఎక్కడ అనేది డౌన్ కాకుండా, ఎక్కడ ఒక్క చోట కూడా ఒక్క రైతు కూడా చా బాగలేదని అది లేకుండా మాత్రం చెప్పడం జరిగింది. ఇందుకోసం ఇంకా రెండు మూడు రకాలుగా అనేక ప్రాంతాలు తిరుగుతాము. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ జరిగిన తప్పు ఇప్పుడు జరగకూడదని ఆలోచనతో కేవలం దీని మీదే ఈ వర్క్ చేస్తా ఉన్నాం. ప్రస్తుతానికైతే మేమైతే దీనికి ఎనభై మార్కులు వేసాము. ఇంకొక రెండు మూడు రోజులు హండ్రెడ్ పర్సెంట్ వంద మార్కులు వేసే ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే మనల్ని నమ్మి వందల మంది వేల మంది పెట్టుకుంటున్నప్పుడు అటు నల్లి వైరస్ ఇటు వాతావరణ వృత్తులను తట్టుకొని నమ్మకంగా ఇటువంటి రైతులు కాసినట్టే మనకి వేసుకున్నటువంటి మీకు కూడా ఉండాలనే సదుద్దేశంతో మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం. So thank you, thank you so much. చెట్టు ఇదైతే హైట్ పెరిగింది, కొంచెం రైతు గారు హైట్ పెంచారు.
ఉమ్. అటు నేల తేడాలన్న అటు పైన.
ఇది నేల ఎర్ర కలిసిన నేల, అదే నల్ల రేగలైతే ఎలా ఉంటుందన్న?
అవును. ఉమ్, వేసుకోదగిందన్న విత్తనం మాత్రం నేను చెప్తున్నాగా. నల్లి అయితే అసలు రాలేదన్న దీనికి. నీకు ఆటోమేటిక్ చెట్లు అర్థం కావట్లేదన్న.
అవునవును.
నల్లి చెట్లు అలాగే ఉంటది ఆకు, అదొక టైప్ లో చుట్టూ మొక్కజొన్న దెబ్బేసింది గట్టిగా, భలే దెబ్బేసింది.
మొక్కజొన్న ఉండటం అదృష్టం.
ఉమ్.
నువ్వు ఆ మాట మాకు అదృష్టం మొక్కజొన్న ఉండటం.
యానసిక్కి భలే వచ్చింది.
కింద నుంచి పైనుంచి కింది, కింద నుంచి పైకి రండి.
అది ఉండటం వల్ల నీకు నల్ల తామర పురుగు నల్లి పల్లి అటాక్ అవ్వలే. అది లేకపోతే అసలు కంది ఉంది అంటే.
ఉమ్. ఆ బాబాయ్ ఇచ్చిండు నాకు, వెంకటేశ్వర బాబాయ్. ఇండోస్ ఇండోస్ వారు.
చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత, పండించుకున్న వాళ్ళకి పండించినంత. ఇది సై సైజు కూడా
అసలు మీరు ఇది కాదన్నా, నాకు అక్కడికి రాండి అజయన్ కాడికి ఐదు సార్లు ఇయ్యే అజయన్ కాడ మామూలు గాయల నేను కోసి మళ్ళీ ఇదిగో ఇంత ఎత్తు ఉంది మళ్ళీ.
అక్కడ ఉన్నాయా? పదంపా. ఇది ఆల్రెడీ కోత పడింది, రెండో కోత సిద్ధంగా ఉంది. కొంచెం ఆగి కోయండి, ఇప్పుడే కోయమాకండి.
ఆ
కొంచెం పెళుసు మీద ఉంది కదా, మంచి కాయ మీద ఉంది.
అవునవును,
అక్కడ కూడా బాదాం పన్న. కటింగ్ కూడా చాలా వెసులుబాటు దిగు, చాలా టక్ టక్ అని దిగుతుంది.
భలే తేలిగ్గా ఉంది కూలీలు.
కోత కూలి టక్ అని దిగుతుందండి. మనకి కోసే వాళ్ళు కూడా చాలా వేగంగా కోస్తారు, అంత బాగుంది.
కోత కూలీలకి అలకంగా ఉన్నాయండి ఇవి.
గట్టిగా ఉంటలేదు తోడేం, బాగా దిగుతుంది.
పట్టుకోంగానే లేదు, ఊడొస్తున్నాయి బాగా తొడాలు ఇట్లా అనంలోనే ఊడిపోతుంది బాగా. మనకు అటు కోత అయితే మంచిది.
మంచి సైజ్ అండి. మనకి మార్చి నెలలో పిక్కలు వస్తూ ఉంటాయి యార్డుకి. ఇది మార్చి నెల దాకా రైతు ఎన్ని కోతలకు వస్తే అన్ని కోతలు ఎప్పుడు సూపర్ డీలక్స్ కిందే ఉంటాయి. ఎందుకంటే కింద నుంచి పై దాకా ఎప్పుడు సైజు సమానంగా ఉంటుంది కాబట్టి అందరికి మార్చి నెలలో సన్న తేజాలు పిక్కలని కొద్దిగా పద్దెనిమిది వేలు పదహారు వేలు వేస్తూ ఉంటారు. ఆ టైంలో కనుక ఈ కాయలు కనుక పోగలిగితే ఇరవై రెండు వేలు పైనే ఉంటుంది, ఇరవై వేలు పైనే నడుస్తాయి. అన్ని పద్దెనిమిది నడిస్తే మాత్రం మళ్ళీ సీజన్ ఎండింగ్లో మాత్రం ఇవి మంచి రేట్లు పడతాయి. అంటే ఇవి కోసుకొని జాగ్రత్త చేసుకొని కొంచెం స్టోర్ చేసుకొని లేటుగా అమ్ముకోగలిగితే సూపర్ డీలక్స్ కింద వెళ్ళిపోతాయి కాయలు. ఇది మన రైతు గారు ఇక్కడ ఒక ఐదు సార్లు కూడా వేయడం జరిగింది. ఈ పక్కన ఇంకో రకమైన తేజ వేరే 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 వేశారు. సో దీని పక్కనే మరి దాంట్లో ఉన్నారా లేకుంటే ఎందుకని ఇక్కడ వేశారు?
అక్కడ నారు తీసుకొచ్చి ఇక్కడ వేసారు, చాలేదని ఇక్కడ వేసుకున్నాం.
మిగిలిందని. ఆహా, ఇక్కడ సరిపోలేదని కూడా. పైకి రన్నా, పైనుంచి బాగా వచ్చింది. వెళ్తురు ఇటుంది కదా.
పోదాం లోపల.
పోదాం, చెప్పులు ఇట్టుకో ఏం కదా.
<laughs>
అక్కడ నారు మిగిలిందని ఇక్కడ సరిపోలేదని ఇక్కడ ఒక ఎన్నిసార్లు అన్న వేసింది?
ఐదండి.
ఐదు సార్లు ఐదు సార్లు వేయడం జరిగింది. ఎక్కడి నుంచా? ఇది అక్కడ నుంచి. సరే చెప్పండి సార్.
సపరేట్గా ఉంది, ఇంకొంచెం ముందుకు పోదాం.
మనం కింద నుంచి స్టార్టింగ్ చూసుకుంటూ వెళ్దాం. ఇప్పుడు వచ్చే ప్రతి మెత్తటి కొమ్మకు కూడా కాయ వస్తుంది, పూత వస్తుంది. పూత సమర్థవంతంగా జవ్వరంగా సాగుతుంది, ఇబ్బంది లేకుండా. కాపు విషయంలో మనం ఏ ప్రాంతంలో చూసినా సరే అన్ని చోట్ల బాగానే ఉంది. మెయిన్ నల్లి నల్లి సమస్య అయితే లేదు, నల్లి సమస్య అయితే లేదు. కాపు వేరియేషన్ ఎక్కడున్నా ఒకటే సమానంగా ఉంటుంది. ఇంకా చెప్పండి సార్, ఇది ఇది కోసే కొద్ది పెరుగుతుందా పెరగదా?
పెరుగుద్దండి బాగా.
కోసే కొద్ది పెరుగుతూ ఉంటుంది.
అంతే.
ఇంకొక రకం వేశారు కదా, ఆ రకానికి ఈ రకానికి కొంచెం డిఫరెంట్ చెప్తారా? మీరే రెండు రకాలు మీ పొలంలో వేశారు కాబట్టి.
ఇది కాపు చిక్కగా ఉండిద్దండి, ఎడకాపు కాదు.
ఎడం కాపు కాదు, చిక్కని కాపు.
ఆహా. అదండి
మరి మందులు మరి అది ఇంకో రకం వేశారు కదా, అది సార్?
ఒకటే స్ప్రేయింగ్ సార్. దాని దీనికి తేడా ఏం లేదు, స్ప్రేయింగ్ అయితే ఒకటే.
స్ప్రేయింగ్లు ఒకటే, మందులు ఒకటే. ఇదిగోండి ఎక్కడ చూసినా సరే. అయితే ఇక్కడ ఇది గలస, ఎర్ర గలస నేల అంటాం, మరస నేల అంటాము. సన్న రాయి ఉంటుంది, ఎర్ర ఎర్ర రాయి, ఎర్ర నేల. వీటిలో మాత్రం పక్కాగా మీడియం తేజ, పర్ఫెక్ట్ తేజలోనే కాయ సైజు మరీ ఓవర్గా కాకుండా నీట్గా ఉంది. సో దీన్ని బట్టి ఏంటంటే మనం ఎర్ర నేలకైతే ఆ మంచి సైజు సేమ్ సన్నాలు తేజ సైజు లాగే మనకు కనిపిస్తుంది. కొంచెం బలమైన నేలకు మాత్రం బలం తగ్గించుకుంటే మంచిది. అది రైతు గారు కూడా దగ్గర చూడండి, ఏ కొమ్మ లేపినా కానీ కొమ్మ నిండా కాయలే. దీనివల్ల ఏంటంటే మనకి దిగుబడి పెరుగుతుంది. మనకి సన్న తేజాలు చెట్టు నడువులు ఎత్తి పెరిగి లేకపోతే ఆరు అడుగులు ఐదు అడుగులు వచ్చి తీగ జాతి వచ్చి చెట్టుకి ఒక ఇరవై ముప్పై కాయలు చూడగానే ఒక ఇరవై కాయలు చూడగానే మనకు అబ్బు అనిపించిద్ది. కానీ కంటి చూపుకి రేపు కాటాకి చాలా వేరియేషన్ ఉంటుంది.
హ్మ్.
మనం ఇరవై క్వింటాలు అనుకుంటే ఆడ వచ్చేది పన్నెండు పదమూడు పదిహేను క్వింటాలు అవుతుంది. కారణం ఏంటంటే కాపు పలసనలు ఉంటాయి, సన్న తేజాలు. ఇవి కాపు చిక్కన తేజ మీద ఒక వెయ్యి రెండు వేలు తగ్గినా సరే కాపు చిక్కన కాబట్టి దిగుబడి అమాంతం పెరుగుతుంది, నష్టమైతే ఉండదు. ముందడి రైతులకైనా ఆగస్టులో వేసుకున్నా సరే ఇటువంటి సెప్టెంబరు అక్టోబరు నవంబరు ఇప్పుడు కొద్దిగా వస్తూనే ఉంది. ఇది చూడండి ఒకసారి క్లోజ్ చేయండి. మనకు ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ అంతా నల్లి నల్లి దాడి ఎక్కువ ఉంది. ఆ నల్లి అనేది ఇందులో ఇది ఎక్కడ మనకు కనపట్లేదు. ప్లస్ ఇదిగో ఫ్లవర్లో ఫ్లవర్ కూడా బాగుంది, ఫ్లవర్లో కూడా లేదు, ఒకటి రెండు ఉన్నాయి. అయినా సరే పూత పింద అవుతూనే ఉంది. సరే మీరు కంటిన్యూ చేయండి, చూద్దాం ఇది ఎప్పటిదాకా కాస్తుందో చూద్దాం.
సరే సార్. ఆ!
నీళ్లు సరే మందులు వారానికి ఒకసారి కొట్టినా నీళ్లు మాత్రం పెడతా ఉండండి.
ఆ!
ఎందుకంటే కొన్ని వైరస్ టాలరెన్స్ రకాలు జూన్ దాకా కూడా కాస్తాయి.
హ్మ్. అన్నయ్య కాడ బాగున్నాయి. హ్మ్.
జడకాపే.
అంతే.
అవును,
చెట్టు ఎంత పొడవుంటే అంత పొడవున్నాయండి కాయలు.
కొమ్మ ఎంత దూరం పోతే అంత దూరం కాయలు పోతూనే ఉన్నాయి, అంతే కదా సార్.
పోతనే ఉంది. ఆ! చాలా బాగుంది.
ఈ వాస్తవ వాస్తవం చెప్పాలంటే ఈ విత్తనాలు కేజీ విత్తనాలు నా దగ్గర పెట్టారు సార్.
ఆ!
షాంపులు వేసుకో, లేకపోతే ఎవరికన్నా ఇవ్వు, కనీసం ఒక రెండు మూడు ప్యాకెట్లు అన్నీ ఉంటే కొత్తది కదా, ఈ ప్రయోగాలు మనం ఆడ చేస్తాం, తేడా పడితే ఇబ్బంది పడతామని నేను జూన్లో రిటర్న్ ఇచ్చా నా దగ్గర పెట్టుకొని.
<laughs> ఆ! అది. ఆ! ఆ!
<laughs>
<laughs> ఏ తగ్గదండి ప్రస్తుతానికి.
నేను వేయలేదు మాకు, ఎందుకంటే మేము ఆరు ఎకరాలు ఉంది, ఆరు ఎకరాల్లో ఎక్కువగా నాందారే పెట్టుకుంటూ పోయాం.
ఆ!
కానీ దీన్ని నేను వేయకుండా తప్పు చేసి అనిపించింది.
ఏదైనా ఏ తగ్గదండి. ఇదిగోండి మంచి బలం కళ్ళ విత్తనం కాయ. ఇంక అట్లా ఉంటే మనకేం కావాలింకా?
అవును,
కూలీలు కూడా తగ్గుతాయండి పొడవు బాగుంటే. ఆ!
మీరు వారం క్రితం పద్దెనిమిది వేలు అమ్మారంటే మరి నయమే కదా, కోతకూలు తక్కువ కదా.
<chuckles> పద్దెనిమిది వేల ఐదు వందలకి అమ్మా ఊర్లోనే. అక్కడికి కూడా పోలేదుగా మనం మార్కెట్ కాడికి పోతే ఇంకా పిచ్చి పడాలి కదా! మనం అంత దూరం పోలేదుగా.
ఇప్పుడు చాలా మంది కళలు అమ్ముతున్నారు కొద్ది నెమ్ముల మీద.
ఎందుకండి ఈ ఊళ్ళోనే కమిషన్లు పాడు పతిగట్టి ఇయన్నీ ఎందుకండి?
యార్డుకు పోతే కమిషను, మళ్ళీ డ్రై కావాలి.
ఆ! చూడు.
ఇప్పుడు కొత్తగా ఇప్పుడు చాలా చోట్ల ఇప్పుడు కొమ్మలు వస్తూ ఉంటాయి.
ఉమ్.
మెద్దనం మెద్దనానికి పెద్దగా కాపు ఉండదు. కానీ ఇక్కడ పూత వచ్చి పూత కూడా సమర్థవంతంగా దూరంగా సాగుతుంది.
అవును.
సో ఇంకా తోట ముందుంది. ఇది ఒక ఐదు సార్లు అయితే ఇక్కడ వేసారు, చాలా బాగుంది. రెండు ఈ తేజ ఈ తేజ రెండు ఒకరోజు వేసారు.
ఒక్కరోజే ఒక్కరోజే సార్.
ఈ రకం ఈ రకం.
ఆ.
ఇది మాత్రం ముందుగా వేసింది, కోత కూడా అయిపోయింది.
కోత అయిపోయింది, రెండో కోతకి మళ్ళీ ఎదురు.
అది ఒకసారి చూపించండి ఆ తోటలో ఆ కాపు ఎలా ఉందో చూద్దాం.
ఇదిగోండి.
ఇది వేరే తేజ, ఇంతవరకు కాపు కూడా కొయ్యలేదు, కోత కూడా కొయ్యలేదు. ఇదే మొదలు కింద నుంచి ఇది
అదే.
ఇది మామూలుగా అయితే కోత కోసింది అలాగా ఉంది, కానీ ఇట్లా కాపు అయితే మొత్తం పది గంటలు కూడా అయితే కావు కదా.
ఉమ్. అంతే.
అట్లా ఉంటే కోత కోసి ఉంటే అవి ఒక ఐదు పది అయినా ఒక పది అయినా పదిహేను ఇరవై వెళ్ళిపోవచ్చు.
ఉమ్.
అసలు ఏం కోయకుండా ఇంత ఎత్తు పెరిగి కాపు పలసగా తక్కువగా ఉంది. అంత పెద్ద ఇంత కాయలేదు, ఇంత కాయలేదు.
ఇది బాగుందండి కాపు చెట్టు.
వేరే వేరే రకం యొక్క పై కొమ్మ, రెండో స్టెప్ కొమ్మ, ఇది ఒక కాయలు. ప్రస్తుతం దీనికి ఉన్న కాయలు. దీని పూర్తి కొమ్మ అడుగు కొమ్మ ఒకసారి చూపాను
లేదులేండి దీనికి.
లేదా ఇంకోటి చూడు.
నేను చూద్దాం. ఇదిగో.
ఇది ఇది వేరే తేజ, ఇదైతే బౌరాల కాపు అయితే ఇది.
ఉమ్.
దీని దీని పక్కన ఇది చూపాను,
ఇదిగోండి.
దీని పక్కనే ఇది, దాని పక్కనే ఇది.
ఇది.
ఇక్కడే అర్థమవుతుంది మనకి difference, what is the what అనేది. పచ్చిక లైట్ వైట్లో ఉన్న ఇబ్బంది లేదు, వర్షానికి తాలు కూడా కావట్లేదని ముందడేసిన రైతులు చెప్పారు. వెనక్కి చిక్కేసుకుంటే కానీ వెనక్కి చిక్కేసుకున్నా కానీ నమ్మకంగా చక్కగా సూపర్ కాపు విషయంలో తిరుగులేని స్థాయిలో ఉంది ఇది. వేదగిత్తనం ఏం సార్ అంతేనా?
అంతే బాగుందండి విత్తనం.
ఒక రైతుకి పది ఎకరాలు ఉంటే ఎన్ని ఎకరాలు వేసుకోవచ్చు దీన్ని?
ఆ, ఏడు ఎకరాల దాకా తీసుకోవచ్చండి, ఇబ్బంది ఏమి ఉండదు.
ఏడు ఎకరాల దాకా వేసుకోవచ్చు.
ఆ, ఎందుకంటే కాలం కాలం ఒకే విధంగా ఉండదు కండి ఒక్కోసారి.
మొత్తం పెట్టుకోవచ్చు మరి, ఎందుకని? అవును, ఉల్టా పల్టా అవుతుంటుంది బిగ్ బాస్ సెవెన్ లాగా.
అందుకని. ఆ. <laughs>
ఉల్టా పల్టా అయినప్పుడు మనం తేడా పడిపోతాం.
ఆ.